హాయ్ అండి, welcome to my channel. నా పేరు ధనయ్య అండి. నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ చేయండి. ఈరోజు అయితే కొండపిండాకు కూర ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ కొండపిండాకు అనేది చాలా హెల్దీ అనమాట. హెల్త్ పరంగా చాలా మంచిదండి. నడుము నొప్పి ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది అని అంటారు. నడుము నొప్పి ఎక్కువగా ఉన్న వాళ్ళకి తొందరగా తగ్గుతుంది అని అంటారు అనమాట. ఇది ఎక్కడన్నా సరే దొరికిందైతే దొరికితే మాత్రం అసలు వదలకండి. ముందుగా అయితే కళాయి తీసుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకోవాలా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని లైట్గా వేగనివ్వాలా. ఇలా వేగిన దాంట్లో వెల్లుల్లిపాయలు అనేవి కొంచెం ఎక్కువగా తీసుకోవాలండి. వెల్లుల్లిపాయలు ఎక్కువగా యూజ్ చేసుకోవడం వల్ల అది కూడా మంచిదన్నమాట. అందుకని నేను ఏ ఆకుకూర ఫ్రై చేసినా సరే వెల్లుల్లిపాయలు అనేది కొంచెం ఎక్కువగానే అలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుంటాను. వెల్లుల్లిపాయలు లైట్గా వేగిన తర్వాత అందులో ఎండు ఎండుమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసి లైట్గా వేగనివ్వాలా. ఇలా వేగిన దాంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని ఒకటి మీడియం సైజ్ ఉల్లిపాయ ఒకటి తీసుకొని ఇలాగా పొడవుగా సన్నంగా కట్ చేసి వేసాను అనమాట. ఇది ఒకసారి లైట్గా వేగిన వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసి లైట్గా వేపుకోవాలా. ఇలా వేగిన తర్వాత దీంట్లో చిటికెడు పసుపు అనేది యాడ్ చేస్తున్నాను నేను. చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలా. దీంట్లోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి, మనకు ఉల్లిపాయలకి పట్టేలాగా. సాల్ట్ కూడా వేసి ఒకసారి కలిపేసుకున్న తర్వాత కొండపిండి ఏదంటే ఉందో అది బాగా కడిగేసుకొని, కడిగి వాటర్ అంతా పోయిన తర్వాత ఇలాగా ఈ దీంట్లో వేసుకొని మనం వేపుకోవాలా. చూసారా ఆకు ఎలా ఉందో. నేను దీనికోసం నేను ఎలా ఉంటుందో ఆకు అలాగే నేను ఒక వీడియో కూడా చేశానండి. ఎవరికైనా తెలియకపోతే ఒకసారి వీడియో కూడా ఓపెన్ చేసి చూడండి, కనిపిస్తుంది ఆకు ఎలా ఉంటుందో ఎలా గుర్తించాలన్నది. ఆకు అనేది చాలా మంచిదన్నమాట. ఎక్కడైనా దొరికితే మాత్రం అసలు వదలకండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఆకంతా తొందరగానే ఇలాగా మగ్గిపోతుంది అనమాట. ఇలాగ అయిపోయిన తర్వాత మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆకు అనేది పచ్చివాసన పోయేంత వరకు కూడా వేగనివ్వాలి బాగాన. ఇలా మొత్తం అంతా వేపుకోవడం అండి. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది. మనం తోటకూర అంటే ఎలా చేసుకుంటాం అలానే టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఏమి చేదుగా వగరుగా అంటే ఏమి ఉండదన్నమాట. బాగుంటుంది. అన్నంలో తినడానికి కూడా చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా కూడా తింటారు ఆకుకూరలు తినేవాళ్ళు. అంతేనండి. చూసారా, ఇలాగ దగ్గర పడేంత వరకు కూడా వేపుకున్న తర్వాత మనం ప్లేట్లో తీసి సర్వ్ చేసుకోవడమే. ఎంతో ఆరోగ్యకరంగా ఉండే కొండపిండి కూడా రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. మీరు ఎప్పుడన్నా తిన్నారో లేదో అది కూడా కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.